నా పేరు కోటయ్య.
ఏం చేస్తారు బాబాయ్ మీరు?
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తున్నారు. ఏ ఊరు బాబాయ్ మీది?
రేవేంద్రపాడు.
రేంద్రపాడు. ఏంటి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో? రైతు ప్రభుత్వం అంటున్నాడు కదా, ఏంటి?
ఏం లేదు, అంతా శూన్యమే.
ఎందుకని బాబాయ్?
ఆయన చేయలేడు, ఇక అయిపోయింది ఆయన పని, అందుకని అది.
అంటే మీకు బటన్ డబ్బులు వేస్తున్నాను,
అబ్బే అబ్బే బటన్ లేదు, పోలేదు, ఉత్తత్త బటన్ లేదు, అవన్నీ
రైతు భరోసా ఇచ్చారని
ఏమి లేదు అసలు. మా దగ్గర దగ్గర 6 ఎకరాలు మునిగిపోయినా కానీ ఒక రూపాయిలా అసలు అసలు ఎవరు రాలా.
ఇంతవరకు అసలు ఎవరన్నా వచ్చారా అధికారులు ఏమన్నా?
మేమే ఆ మిషన్లకే ఒక్కొక్కళ్ళ ఒక్కొక్క ఎకరానికి వచ్చి 3,000 రూపాయలు కట్టాం. ఎకరానికి వచ్చి 6 ఎకరాలు 6 3 18 ఏళ్ళు మా సద్ది కట్టుకున్నాం. ఆయన రూపాయిలా
అది అసలు ఏమీ లేదు.
అసలు ఏమి రూపాయి కూడా ఇలా
మరి సబ్సిడీలు ఏమన్నా ఇచ్చారా? ఎరువులు కానీ పనిముట్లు ఏమన్నా?
అసలు ఏం మాట్లాడే పని లేదు అసలు, ఒక్క రూపాయి కూడా ఇలా.
అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉండేది మీకు అసలు రైతు వారీగా?
రైతు వారి కంటే అప్పుడు చంద్రబాబు గారు ఉండగా మొక్కజొన్నలు అమ్మపోయినా కానీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క 5 ఎకరాలకే 20,000 వేసాడు, బ్యాంకులో వేసాడు సబ్సిడీ చేసుకుంటే రేట్ లేకపోయినప్పుడు కూడా. ఆయన ప్రభుత్వంలో బాగానే ఉంది లైను.
అదే అంటే రుణమాఫీ చేస్తాను మోసం చేశాడు అని అంటున్నారు చంద్రబాబు నాయుడు.
ఈ ప్రభుత్వంలో అసలు ఏమీ లేదు, శూన్యమే. ఆ అబ్బాయి రుణమాఫీ ఇప్పుడు వరకు ఏం చేయలేదు కదా, లేదు.
అంటే చంద్రబాబు నాయుడు మోసం చేసాడు, రుణమాఫీ చేస్తానని చెప్పి అని అంటున్నారు ఈ రోజున.
అవన్నీ గెట్నోళ్ళు చెప్పే మాటలు అయ్యి అంతే, ఏం లేదు
ఏంటి మీ గ్రామంలో ఏమైనా అభివృద్ధి చేశారా అసలు?
అసలు. రూపాయి అభివృద్ధి కూడా చేయలే, ఏం లేదు. అది అంటే పూడికి కాలువలు కూడా తీయలే, అన్నీ మునిగిపోయినాయి చేలన్నీ. అప్పుడు వానలు గాలి వానలు వచ్చినప్పుడు ఏం చేయలే అసలు. ముందు మా దగ్గరికి వస్తేనే ఎవరన్నా ఏదైనా రాసుకోవడానికైనా కానీ అక్కడికి పోయినా కానీ చేల దగ్గర ఉండి వస్తున్నారు, రాలా
మరి 2 సార్లు గెలిపించుకున్నారు ఒకే ఎమ్మెల్యేని మీరు, మరి ఆయన ఏం పట్టించుకోలేదా?
అస్సలు. ఆయనే పారిపోయి వెళ్తే ఇంకేడున్నాడు? ఈ పార్టీలో నుంచి పారిపోయి వెళ్తే ఇంకెక్కడున్నాడు? కాంగ్రెస్లోకి వెళ్ళాడు. అది మరి ఆయనకే ఇప్పుడు ఆయనకే గది లేదు ఏడా, ఇంకా మాకేం చేస్తారు ఏడా?
అదే.
ఏం లేదు
అంటే రోడ్లు ఏమన్నా వేసారా అసలు మీరు?
అసలు. రోడ్లు ఒక్క రోడ్డు కూడా ఇలా ఈ తెనాలి రోడ్డు ఉంటుంది, ఒక్కొక్కరికి పూసలు కదిలిపోతుంది నడుములు, ఎంత రోజు గోతులు.
అదే మరి ఎలా వస్తుంది బాబు కరెంటు బిల్లులు కానీ బస్ ఛార్జీలు?
అది అబ్బో కరెంటు బిల్లు అంటే దానికి చెప్పవసరలా, ఎక్కువే. చేత పన్ను బొత్త పన్ను అన్నీ దాంట్లోనే వస్తున్నాయి.
అదే ఈరోజు మీరు బయటికి వెళ్ళాలన్నా బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి ఈరోజు బయటికి వెళ్ళాలన్నా?
అది బస్ ఛార్జీలు బాగానే పెంచారు,
అదే.
అవి మాత్రం బాగా ఎక్కువే. కరెంటు బిల్లు కానీ బస్సు ఛార్జీలు కానీ బాగా ఎక్కువ ఎక్కువే తీసుకుంటున్నాడు. ఇక ఈ జనం మాత్రం ఇది లేదు ముందు. అబ్బు ఇక వాళ్ళు కిడ్నీలు ఫెయిల్ అయిపోతున్నాయి, గుండెలు ఫెయిల్ అయిపోతున్నాయి. చీప్ క్వాలిటీ ముందు బాగా, దానికే మళ్ళీ రేటు పెంచాడు. ఎలక్షన్ దగ్గరికి వచ్చినా రేటు పెంచాడు మళ్ళీ ఇప్పుడు.
అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారని.
అది అది ఉత్పత్తి. అసలు రేట్లు పెంచి మేము తాగుతాం అనేస్తాం అంటే ఇప్పుడు ఊరకిస్తే తాగుతారుగా, మరి రేట్లు పెంచడం ఎందుకు మళ్ళీ?
అదే
అప్పుడు బాగుంటుంది అది. ఏది ఊరకిచ్చి తాగితే
తీసేస్తామని హామీ ఇచ్చాడు కదా,
ఏం తీసేలా.
మరి సవాళ్ళు చేస్తున్నాడు ఈరోజు.
సవాలు చేస్తామంటే ఇంకా ఊరికి ఇంకా షాపులు బాగా పెంచాడు. ఇప్పుడు ఆయన రొటేషన్ కోసమే అన్ని షాపులు పెంచింది. ఇప్పుడు మన మామూలుగా మానేస్తారంటే ఏడనో ఒక షాపు ఉంటే మానేస్తారు, దొరక్క షాపులు ఎక్కువ పెంచేశాడుగా. అది
అంటే ఈరోజు మందే తీసేస్తాను, నిషేధం, మద్య నిషేధం చేస్తానని హామీ ఇచ్చాడు కదా, ఏమన్నా అసలు
పెంచాడు, ఇంకా తీసేసిన హామీ కాదు, ఇంకా పెంచాడు. అది పెంచితే ఇంకేది?
అదే
ఇప్పుడు ఆడవాళ్ళకి ఏదో రుణమాఫీ అంటున్నాడు కదా, మా అటు నుంచి ఇస్తున్నాడు, ఇటు నుంచి తీసుకుంటున్నాడు. ఇప్పుడు అటు నుంచి ఇస్తున్నాడు, ఇటు నుంచి తీసుకుంటున్నాడు. ఇంకా దాంట్లో ఏముంది? ఇక మోసం చేసినట్టే కదా.
అదే అంటే మీకోసం వందల బటన్లు నొక్కాను నేను, పథకాలు ఇచ్చాను, నా కోసం 2 బటన్లు నొక్కండి అని చెప్పి అంటున్నాడు కదా ఈ రోజున.
నా కోసం రెండు బటన్లు నొక్కాలంటే ఫస్ట్ నుంచి నొక్కి నొక్కి వేలుకి వేలు తీసేసాడు. మళ్ళీ ఏది డబ్బులు వచ్చి ఇచ్చేవాళ్ళని కూడా బోల్డు మంది కట్టు మొత్తం రావట్లేదు కదా పూర్తిగా. వాళ్ళు అల్లాడి ఆకులు వేస్తున్నారు. అది అదే బటన్ నొక్కుతుంది. ఏది ఫస్ట్లో ఈ మందికి నొక్కాడు అనుకో, ఇప్పుడు 400-500 మందికి నొక్కుతుంది, తగ్గిపోలా. మరి ఆ ఏం బటన్లు ఉత్తత బటన్లు లేక అయ్యి.
అదే మరి నేనే గెలుస్తాను 170 నాదే.
అది ఇక నేను గెలుస్తానంటే ఇక ఆయన అనుకుంటే సరిపోయిందా? మనం వేయాలిగా, జనం చూసేవిగా స్పందన ఎట్టుందో అది స్పందన. <laughs>
అంటే ఇక్కడ 2 పార్టీలు కలిసి పెత్తందారులు దోచుకోవడానికి వస్తున్నారు మళ్ళీ అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను మీ బిడ్డని, మీ పక్షాన్ని పోరాడుతున్నాను అంటున్నాడు కదా.
ఫస్ట్లో కూడా అట్లా అన్నాడు, మీ బిడ్డని బాగా చేస్తానని చేశాడు, చేయలేదుగా. ఏం చేశాడు? ఇప్పుడు ఈ 4-5 సంవత్సరాల నుంచి ఆయన ఏం చేయలేదు కదా. ఇప్పుడు ఎన్ని వేల ఎకరం పోయింది, మొన్న గాలి వాన వచ్చి రూపాయి ఇచ్చాడా? ఇయ్యలేదుగా కనీసం. మరి వచ్చేవాళ్ళు రాసుకున్నారా? రాసుకోలేదుగా అసలు.
అదే
వాళ్ళు రాసుకుంటే మనం ఇస్తారని ఆశపడేవాళ్ళం. అసలు రానే రాపోయా శాల దగ్గరికి రాలా.
అదే బాబా ఏంటి మరి ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
అది ఈసారి మాత్రం తెలుగుదేశానికే ఎక్కువ ఉంటుంది ఊరూరు. అది
అంటే చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళి వచ్చాడు, ఆయన ఎందుకు నమ్మాలి అంటున్నారు?
అది కాదు, అది ఆ జైలు కంటే ఏదో వాళ్ళకి చిన్న చిన్న అవి ఉండి ఏదో కక్ష పూర్తిగా కేసులే కానీ అయ్యి అది పాపం ఆయన డెవలప్ చేశాడుగా బాగా అప్పుడు. మరి ఆయన ఉండడితే ఇంకా బాగుపడే ఈ రోడ్లు బోర్డు మొత్తం క్లియర్ చేసేసేవాడు. మరి ఆయన ఓడిపోయాడు.
అదే
ఒక్కసారి చూడండి, ఒకసారి చూడండి అంటే ఒకసారి చూద్దామని వేసారు, బోల్తా పడిపోయింది అది అంతే.
మరి మీ మంగళగిరి నియోజకవర్గంలో ఎలా ఉంటుంది బాబాయ్ ఈసారి?
ఈసారి పవర్ఫుల్ లేక, ఎందుకంటే బాగా మెజార్టీతో గెలుస్తాడు నారా లోకేష్ గారు.
అంటే ఆయన ఓడిపోయి కదా ఇప్పటికే.
ఓడిపోయినా కానీ చెంపలేసుకుంటున్నారు, ఎందుకు వాడగొట్టుకోని. అది మా నియోజకవర్గం అది అట్టుంది.
అదే.
ఇప్పుడు మూమెంట్ బాగుంది ఈసారి తెలుగుదేశానికి.
ఏం చెప్తావు ఈ ప్రభుత్వం మీద?
ప్రభుత్వం ఈ మా అమ్మాయికి ఫీజు రిమార్మెంట్ ఇంత మట్టుకు ఈ సంవత్సరం వేయలేవు. నిరుటి మొన్న ఇచ్చాడు లాస్ట్.
ఆ!
అంత మంగళ 2 మాటలు 2 ఏళ్ళు లేవు, 2 మాటలు ఈ ఏడు అసలు లేవు ఇంత మట్టి ఫీజు రిమార్మెంట్.
ఆ!
ఇంజనీర్ చదువుతుంది, అమ్మవాళ్ళు లేవు.
హ్మ్. మరి గెలిపించుకున్నాం కదా మరి.
గెలిపించుకో మేము అసలు ఓటేయలే వాళ్ళకి.
అదే. మరి ఈరోజు మీకోసం ఇంత మంచి చేస్తున్నాను నేను మళ్ళీ
ఏం చేసేది మంచి పని ఎవడు చేస్తున్నాడు, ఎవడికి చేయట్లేదు. దోసుకోవడం దాచుకోవటమే అంతే.
హ్మ్. అంతే.
వైసీపీ నాయకులందరూ దోసుకోవడం దాచుకోవడం, అంత మించి ఏమీ లేదు.
హ్మ్. అంటే రాష్ట్రం మొత్తం మీద కూడా
రాష్ట్రం మొత్తం దోసుకుంటున్నారు, ఒకసారి కాదు.
హ్మ్.
కోర్టులో వేసినా సరే, కోర్టు స్టే తెచ్చినా కానీ దోసుకుంటున్నారు బాగానే, ఇసుక బొసుక అంతా.
హ్మ్.
ఇంకేంది ఇంకంతే.
అంటే ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా బాబాయ్! 5 ఏళ్ళు అవుతుంది ఆయన
ఇన్ని సంవత్సరాలైనా లేదు, 10,000 ఇస్తున్నాడు, 1,00,000 రూపాయలు కాజేస్తున్నాడు ఎవడికైనా.
హ్మ్.
అన్నీ పెంచేసాడు, పిండి కట్టలేదు, పురుగు మందు లేనిది, నిత్యావసర వస్తువులేంది.
హ్మ్.
అది వరకు 70-80 రూపాయల నూనె 170 200 అమ్ముతుంది. ఏంటి మరి ఎట్ట బతకాలి?
హ్మ్.
బక్క బడుగు, ఎకరం 6 ఎకరం వాళ్ళం.
హ్మ్.
అది
మరి ఇప్పుడు పండగ కానుకలేమన్నా వస్తున్నాయా ఈ ప్రభుత్వం?
పండగ కానుకలు ఏ కానుకలు లేవు. కందిపప్పే ఇట్లా ఉట్టి బియ్యం, ఉట్టి బియ్యం కూడా మోడీ ఇచ్చే ఈయన బియ్యం అసలు ఇట్లా మోడీ ఫ్రీ బియ్యం ఇస్తుంది.
హ్మ్. అంటే ఇంటింటికి పంపిస్తున్నాను అంటున్నాడు కదా ఈరోజు.
ఇంటింటికి ఏడ పంపిస్తున్నారు, ఒకసారి పెడుతున్నారు. ఇంటింటికి పంపి అసలు దుకాణం కాడికి వెళ్ళి తెచ్చుకుంటారు, ఎవరు తెచ్చుకోలేకుండా ఉండారు ఇవాళ.
హ్మ్. అదే.
అది గెలుస్తాడు, బాగా గెలుస్తాడు, గెలిపిస్తారులే, గెలిపిస్తారు.
మరి నేనే గెలుస్తాను 175 నావే అన్నాడు కదా! హ్మ్. హ్మ్. అదే. అంటే ఇక్కడ నేనొచ్చిన తర్వాతే సచివాలయాలతో అభివృద్ధి చేస్తున్నాను గ్రామాలు.
కరెక్టే. సచివాలయాలు ఉండి ఎందుకు సుఖం? బియ్యం తెచ్చుకోలేనివాడు వెళ్ళి ఆడికెళ్ళి స్టోర్లోకి
హ్మ్. హ్మ్. అంటే మీ పిల్లలకి వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చానని చెప్తున్నాడు ఈ రోజున.
వాలంటీర్ ఉద్యోగాలు ఏం ఉద్యోగాలు అయ్యి, చెత్త ఉద్యోగాలు అయ్యి.
హ్మ్. అదే. బాబాయ్ అంటే గతంలో అన్నా క్యాంటీన్‌లు ఉండే అవి మూసేశారు కదా!
ఏమంటే సేవలు ఎవరియ్యి?
ఆ! హ్మ్.
మీ నాన్న సంపాదించి నీకు ఇచ్చాడు. ఆడి బొమ్మలోనూ ఆడి పేర్లు ఆడి రాళ్ళు ఏంది? ఆడు మనకు పుట్టాడు, మా నాన్నకు పుట్టాడా, మీ నాన్నకు పుట్టాడా?
అదే.
అది చెప్పు.
హ్మ్.
అది
హ్మ్. అంటే ఏంటి ఇక్కడ దోచుకోవడానికి వస్తున్నారు ఇద్దరు.
దోసుకోవడానికి దాచుకోవడానికి దేనికి పనికిరారు వీళ్ళు. ఈ గవర్నమెంటే పనికిరాదు.
ఆ! హ్మ్.
అందరికీ పెద్ద పెద్ద మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ దోచుకొని దాచుకొని దీంట్లోకి వచ్చేసారు. అందరూ దాంట్లో ఉండాలి, మొత్తం దీంట్లోకి వచ్చేసారుగా.
హ్మ్. హ్మ్. మరి వీళ్ళని పెత్తందారులు అంటున్నారు కదా! ఈరోజు చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని పెత్తందారులాగా ఉన్నారు అని చెప్పి.
పెత్తందారులు ఏముంది, వాళ్ళు మంచి చేస్తున్నారుగా. ఇంటింటికి వెళ్ళి పరామర్శిస్తున్నారు, నా చేలలోకి వెళ్ళి పరామర్శిస్తున్నారు. నష్టం వస్తే రైతుల్ని.
హ్మ్. హ్మ్. అదే. ఎలా ఉంటదంటారు ఎన్నికలనేవి ఈసారి?
చంద్రబాబు గెలుస్తాడు గ్యారెంటీగా.
చంద్రబాబు. అంటే జైలుకెళ్ళొచ్చాడు కదా!
జైలుకి వెళ్ళి వచ్చినా లేదు, జైలుకి వెళ్ళకపోయినా సరే నెంబర్ 1 మనిషి.
హ్మ్. హ్మ్.
ఏ మచ్చ లేదు, ఎటువంటి మచ్చ లేదు ఇప్పటికి.
హ్మ్. అదే. ఓకే.
నిరూపించలేదుగా అప్పటికి.